ఈ తూనీగాడు వింత వింత కలర్స్తో భలే క్యూట్గా ఉండి మనలో చాలా మందికి చిన్నప్పుడు వీడిని ఒక్కసారైనా పట్టుకోవాలనిపించేది.
అది నా బలహీనత.
వీడి క్యూట్ క్యూట్ లుక్స్ వెనుక ఒక టాప్ లెవెల్ వేటగాడు దాగి ఉన్నాడు. ఉదాహరణకి ఒక సింహం వంద సార్లు వేటకెళ్తే అందులో ఇరవై సార్లు మాత్రమే సక్సెస్ అవుతుంది. కానీ మన తూనిగగాడికి నైంటీ ఫైవ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో వేటాడే ట్రాక్ రికార్డ్ ఉంది. వీడు ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నింటికల్లా హయ్యెస్ట్ సక్సెస్ రేట్ ఉన్న వేటగాడు. మనోడు ఒక్కసారి టార్గెట్ ఫిక్స్ అయ్యాక దాన్ని జాగ్రత్తగా గమనిస్తాడు. లిటరల్గా టార్గెట్ నెక్స్ట్ మూవ్ ఏంటో అన్నది ముందే లెక్కలేసి పసికట్టేస్తాడు. ఇదంతా కొన్ని సెకండ్స్లోనే జరిగిపోద్ది. టార్గెట్ తప్పించుకునే ప్రసక్తే లేదు. వన్స్ వేటకి దిగాడంటే వారు వన్ సైడే. ఇంతటి మారణహోమం సృష్టించే వీడిని పట్టుకొని చిన్నప్పుడు మనలో చాలామంది తేటగాళ్ళు వీడి తాక్కి దారం కట్టి ఎగరేయడాలు, వీటితో వెయిట్ లిఫ్టింగ్లు చేయించడాలు, రెండు తూనిగలు పట్టుకుని వాటితో గొడవలు పెట్టించడాలు లాంటి వికృత చేష్టలు చేసే ఉంటారు.
ఏనా ఎసానా ఏయ్.
తూనిగలు నేర్పించిన తీట ఫ్రెండ్ మీ బ్యాచ్లో ఉంటే వాడికి వీడియో షేర్ చేయండి. ఈ తూనిగ గాడితో మీ మెమరీస్ ఏమైనా గుర్తుంటే కమెంట్ చేయండి.